నువ్వు ఒంటరవని నాకు ఎవరు లేరని నా వారే నమ్మిచ్చి మోసం చేశారని అనేకులు నమ్మి మోసపోయానని అనేకులు చేత వంచనగా నయ వంచన పాలయ్యానని ఎగులు పెడుతున్నావా బాధపడుతున్నావా అధేర్పడుతున్నావా నా అనేవారు చెక్కుపోటానికి ఎవరు లేక ఒంటరి తనాన్ని ఒంటరిగా ఒంటరి పయనమును ఒంటరి పయనములో జీవిస్తున్నావా అలాగైతే భయపడు నా అనుకున్న వారు మోసం చేయవచ్చు కానీ సృష్టించిన శక్తికర్త ఉన్నాడు ఆయన పేరు నలు